Hi friends, welcome to my channel. Training ఇచ్చి మనకి గవర్నమెంట్ జాబ్ పొందే మంచి అవకాశాన్ని ఇస్తున్నారండి. NALCO అనే కంపెనీ నుంచి చాలా మంచి Notification రిలీజ్ అయింది. మినిమం అర్హత దీనికి మీకు ఐటీఐ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. 10+2 డిప్లొమా, ఐటీఐ, డిగ్రీ అందరికీ కూడా అవకాశం ఇస్తున్నారు. అండ్ మీకు చేరగానే శాలరీ 50,000 పర్ మంత్ ఉంటుంది. ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదండి. ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. రిజర్వేషన్ ఉన్న వాళ్ళు, రిమైనింగ్ వాళ్ళైతే వాళ్ళు కూడా చాలా తక్కువ ఫీజే చెల్లించాల్సి ఉంటుందన్నమాట. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే nalcoindia.com. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. రైట్ సైడ్లో మెనూ అనే ఆప్షన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే మీకు కెరీర్ అని వస్తుంది. కెరీర్ క్లిక్ చేయండి. కెరీర్ NALCO అని వస్తుందన్నమాట. అది క్లిక్ చేస్తే మీకు ఏమేమి వస్తాయి, ఎక్స్టర్నల్ లింక్ ఓపెన్ అవుతుంది. ఎస్ అని క్లిక్ చేయాలన్నమాట. ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. మనకు కావాల్సింది ఏంటంటే సెకండ్ ఇది recruitment of non executive post అన్నారు కదా. సో దాని తిన్నగా మీకు పీడిఎఫ్ ఫైల్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే మీకు అడ్వర్టైజ్మెంట్ ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. మీరు అప్లై చేయాలంటే పైన అప్లై now అని ఉంది కదా, అది క్లిక్ చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని అప్లై చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నాకు అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి నేను అడ్వర్టైజ్మెంట్ ఓపెన్ చేస్తున్నానండి. Notification ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి ఇది ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి National Aluminium Company Limited. NALCO అంటే ఏంటంటే నేషనల్ అల్యూమినియం కంపెనీ లిమిటెడ్. వీళ్ళు మనకి Notification రిలీజ్ చేస్తున్నారు. ఎవరికి అంటే recruitment of non executive post for S&P complex. So non executive పోస్టులకి రిలీజ్ చేస్తున్నారు. ఇండియన్ నేషనల్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. వేకెన్సీ వైజ్గా డీటెయిల్స్ చెక్ చేద్దాము. ఇవన్నీ కూడా ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలండి. చాలా రకాల పోస్టులకి ఇస్తున్నారు చూడండి. Category wise vacancies and eligibility criteria and పోస్టులు. ఫస్ట్ మీకు ల్యాబొరేటరీ SUPT laboratory positions 37 ఉన్నాయి. అందులో మీకు చూడండి సెక్షన్ వైజ్ వేకెన్సీస్ ఎక్కడ అనేది కూడా బ్రేకప్ ఇచ్చేస్తున్నారు అనమాట. అంటే ప్రతి పోస్ట్ ఎదురుగా ఎక్కడెక్కడ పోస్టింగ్ ఉంటుంది అనేది కూడా క్లియర్గా ఇచ్చేస్తున్నారు. మినిమం క్వాలిఫికేషన్ ఏముండాలంటే ఈ ల్యాబొరేటరీ పోస్ట్కి the candidate must have passed BSc in chemistry pass అయ్యి ఉంటే చాలు. అండ్ దీనికి age limit minimum 18 years, maximum 27 years ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. ప్రతి పోస్ట్కి దానికి ఆపోజిట్లోనే మీకు డ్యూరేషన్ ఆఫ్ పీరియడ్ డ్యూరేషన్ ఆఫ్ ట్రైనింగ్ పీరియడ్ ఇస్తున్నారు 12 మంత్స్. తర్వాత మీకు ఏ క్యాడర్ ఇస్తారో కూడా ఇచ్చేస్తున్నారనమాట. టీఓ గ్రేడ్ ప్రకారం ఇస్తారంట. ఇక్కడ 12 మంత్స్ తర్వాత మీకు 6 మంత్స్, మొత్తం 18 మంత్స్ పాటు అయిపోయిన తర్వాత మీకు హోదా ఇచ్చి ఆఫీసర్ హోదా ఇస్తారనమాట. ఈ విధంగా మీరు ప్రతి పోస్ట్ వైజ్గా చెక్ చేసుకోవచ్చు, దాని ఆపోజిట్లోనే డీటెయిల్స్ అన్నీ. తర్వాత SUPT operator post 226 ఉన్నాయండి. ఇది కూడా మీకు చూడండి ఎక్కడెక్కడ ఉన్నాయి వేకెన్సీస్ అనేది క్లియర్గా ఇస్తున్నారు. అండ్ దీనికి ఏం కావాలి క్వాలిఫికేషన్ అంటే the candidate must have pass 10th with ITI. So మీ దగ్గర ఎన్సీవీటీ కానీ ఎన్సీవీఈటీ కానీ సర్టిఫికేట్ ఉందనుకోండి, మీరు ఎలిజిబుల్ అనమాట. అది కూడా ఏ ఏ విభాగాల్లో ఉండాలి? Electronics mechanic, technician, mechatronics, electricians, instrumentation or instrumentation mechanic, fitter trade. ఈ విధంగా ఈ ట్రేడ్స్లో ఏదైనా కానీ ఐటీఐ సర్టిఫికేట్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ మినిమం 18 ఇయర్స్ అండి, మ్యాక్సిమం 27 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా నెక్స్ట్ ఫిట్టర్లో 73 పొజిషన్స్ ఉన్నాయి. దానికి ఐటీఐ ఫిట్టర్ ట్రేడ్లో మీకు కంపల్సరీ చేసి ఉండాలన్నమాట. 27 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చండి. అండ్ అదేవిధంగా నెక్స్ట్ ఎలక్ట్రికల్, దీనిలో ఐటీఐ ఎలక్ట్రికల్ ఉండాలి, 27 ఇయర్స్ వరకు ఎలిజిబుల్ అవుతారు. అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ లేదంటే ఇన్స్ట్రుమెంట్ మెకానిక్, దీనికి 48 పోస్టులు ఉన్నాయి టోటల్. దీనికి మీకు ఐటీఐలో సర్టిఫికేట్, ట్రేడ్ సర్టిఫికేట్ అనేది మెకానికల్ కానీ ఇన్స్ట్రుమెంటేషన్ కానీ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. 27 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా జియోలాజిస్ట్, దీనికి 4 పోస్టులు ఉన్నాయి. దీనిలో మీరు ఎంఎస్సి జియాలజీలో చేస్తున్న వాళ్ళు, బీఎస్సీ జియాలజీలో చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అండి. 27 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా హెచ్ఈఎంఎం ఆపరేటర్, దీనికైతే కనుక ఐటీఐ చేసి ఉండాలి. అది కూడా మీకు ఇక్కడ పర్టికులర్ సర్టిఫికేట్స్ అడుగుతున్నారు. MMV or diesel mechanic trade, ఇలా ఈ విధంగా ఈ ట్రేడ్స్లో ఎవరున్నారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం 27 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ మైనింగ్లో సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. దీనికి 28 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ మైనింగ్ మేట్, ఆ పోస్టుకు కూడా మీకు మైనింగ్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ ఉండాలి. అండ్ అదేవిధంగా మోటార్ మెకానిక్, ఈ పోస్టుకు కూడా ఐటీఐ సర్టిఫికేట్ ఉండాలి, ట్రేడ్ సర్టిఫికేట్. తర్వాత డ్రెస్సర్ కమ్ ఫస్ట్ ఎయిడర్, ఈ పోస్ట్కి వచ్చేసి మీకు 10th క్లాస్తో పాటు మీ దగ్గర 2 years relevant post qualification experience ఉంటే కనుక వాళ్ళు ఎలిజిబుల్, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అంటే హాస్పిటల్లో కానీ, డ్రెస్సింగ్ చేసే వాళ్ళగా కానీ, డిస్పెన్సరీలో కానీ వర్క్ చేసుంటే మీరు ఎలిజిబుల్ అనమాట. అది మీకు మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం 35 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చండి.
అండ్ ల్యాబొరేటరీ టెక్నీషియన్ పోస్ట్ కూడా అంతే, మీ దగ్గర 10+2 అంటే ఇంటర్మీడియట్తో ఆర్ ఈక్వలెంట్ ఉండాలి, లేదంటే డిప్లొమో అనేది మీరు చేసున్నా కూడా టెక్నీషియన్గా మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి కూడా 35 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ నర్స్ గ్రేడ్ 3, దీనికి కూడా మీరు 10+2 ఉండాలండి. లేదంటే కనుక జనరల్ నర్సింగ్ సర్టిఫికేట్ ఉన్న, డిప్లొమా ఉన్న, బీఎస్సీలో చేసినా కూడా అప్లై చేసుకోవచ్చు. నర్సింగ్ 35 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫార్మసిస్ట్ గ్రేడ్ 3, దీనికి కూడా మీకు 10+2తో పాటు డిప్లొమా అనేది ఫార్మసీలో చేసున్నా లేదంటే ఎక్స్పీరియన్స్ ఉన్నా మీరు ఎలిజిబుల్ అవుతారనమాట. ఈ విధంగా చాలా రకాల పోస్టులు ఇస్తున్నారు. అన్నిటికీ కూడా మీకు 10th క్లాస్తో పాటు మీకు ఇంటర్మీడియట్ కానీ, అంటే నర్సింగ్ చేసిన వాళ్ళు, లేదంటే ఐటీఐ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు, బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోవద్దండి. గవర్నమెంట్లో చాలా మంచి అవకాశం ఇస్తున్నారు కాబట్టి ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు శాలరీ చూడండి, ఎమాల్యుమెంట్స్ ఇవన్నీ పే స్కేల్ ఎంత ఉంటుందంటే 36,500 నుండి 1,15,000 వరకు ఉంటుంది. అంటే బేసిక్ పే అన్నమాట ఇది. దీనికి మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని 50,000 పర్ మంత్ మినిమం శాలరీ వస్తుందన్నమాట. అది కూడా మనకి సెంట్రల్ గవర్నమెంట్. అండ్ దీనికి మీకు only exam, computer based test conduct చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. ఆ టెస్ట్ కూడా మీకు ఎలా ఉంటుంది అంటే 100 క్వశ్చన్స్ ఉంటాయి. అన్నీ 100 క్వశ్చన్స్ 120 మినిట్స్ టైం ఇస్తారు. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే ఉంటాయన్నమాట. సో ఈ విధంగా ఉంటుంది. ఫిజికల్ ఫిట్నెస్గా ఉండాలి, ఫిజికల్గా ఫిట్నెస్ ఉండాలండి. తర్వాత ప్లేస్మెంట్ అనేది మీకు ఆల్ ఓవర్ ఇండియాలో NALCOకి సంబంధించి ఎక్కడున్నాయో ఎక్కడైనా కూడా ఇచ్చే ఛాన్స్ ఉందన్నమాట. తర్వాత మీరు ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవచ్చు. మనం ఏదైతే వెబ్సైట్ వచ్చామో nalcoindia.com, అందులోకి వెళ్ళి కెరీర్లో వెళ్ళి దానిలో మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకొని తర్వాత డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. అండ్ తర్వాత ఫామ్ ఫిలప్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేయాలి. చేసే ముందు ఒక్కసారి స్టెప్ బై స్టెప్ అన్నీ చాలా క్లియర్గా ఇస్తున్నారు. చదువుకొని అప్లై చేస్తే చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే చూడండి, SC, ST, PWBD, ex service man వీళ్ళందరికీ కూడా ఎటువంటి ఫీజు కూడా లేదు. అండ్ రిమైనింగ్ వాళ్ళు జనరల్ వాళ్ళు, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కూడా ఓన్లీ 100 రూపీస్ పే చేస్తే చాలన్నమాట. కాబట్టి చాలా మంచి అవకాశం, ఛాన్స్ మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. చాలా గవర్నమెంట్ అండ్ పర్మనెంట్ జాబ్స్కి మీకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళే అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నారు. అండ్ ఇక్కడ చూడండి, మనం అప్లై చేయాలంటే లాస్ట్ డేట్ 21 జనవరి వరకు మాత్రమే టైం ఉంది. 31 డిసెంబర్ నుండి అవైలబుల్గా ఉంటుందన్నమాట ఆన్లైన్లో సబ్మిషన్కి. సో 21 జనవరి లోపు మనం అప్లై చేసుకోవాలి.
So interested and eligible candidates ఎవరున్నారో ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు minimum ITI and 12th class nursing BSc చేసిన వాళ్ళని రిక్రూట్ చేసుకుంటున్నారు కాబట్టి చాలా మంచి అవకాశం. చాలా పోస్టులు ఉన్నాయి కూడా కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఇమ్మీడియట్గా అప్లై చేసేసుకోండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.